కట్టాలి అంటలేదు ఆవిడ. ఏంటంటే మాట్లాడుతుంది ఆవిడ, ఏటి ముద్దులు ఇవ్వాలి అంటుంది ఆవిడ. ఆహా, తెలుగు రానటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి హీరోయిన్లు చేస్తారేంట్రా బాబు మీరు? తెలుగు భాషని కూలీ చేసే వాళ్ళందరూ పాట ఒకటిదే మాట ఒకటిదే. అందుచేత ఇక్కడ విషయం అంటే ఏమంటే, మనం ఏ విషయం కానీ ఏ విషయంకి వచ్చామయ్యా అంటే, మహమ్మద్ అలీ జిన్నా గారు మీకేం కావాలి అని బ్రిటిష్ వారు అడిగినప్పుడు మహమ్మద్ అలీ జిన్నా అన్న డైలాగ్ ఏమిటంటే, ఆయన మనసులో ఉన్న ఆలోచన వేరు, మాకి హిందువులకి పడదు అన్నాడు. డైలాగ్ అది అక్కడ. అంటే మాకి హిందువులకి పడదనేటప్పటికల్లా అందరు ఎలా చూసారు, చూసేటప్పటికల్లా దేని గురించి అన్నారు. అప్పుడు మహమ్మద్ అలీ జిన్నా అన్నాడు, ఏమన్నాడంటే, హిందువులు ఆవుని లక్ష్మీదేవి అని కొలుస్తారు, అదే ఆవుని ముస్లింలకిస్తే బక్రీద్కి ఏం చేస్తాం అని అడిగాడు ఆయన. అది అలాగే తెలుసు, బక్రీద్కి ఏం చేస్తాం, మై బిర్యానీ ఖాతా హూ. కాబట్టి పూర్వకాలంలో ముస్లింల వీధిలోకి గంగిరెద్దు వెళ్తే తిరిగి ఇంటికి వెళ్ళేది కదా. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు, భార్య బిడ్డలు సల్లంగుండ, అయ్యగారు బాబాయ్ గారండి, బాబాయ్ గారండి, బసవన్న వచ్చాడండి బాబోయ్ అంటే, నా సామిరంగా నీకు బసవనికి మాకి భూమి చూస్తుందంట లోనికి పంపు అని వాడు సాయి గారు. ఎందుకని ఇది మంచి కథ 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 ఆడుతూ ఉంది. ఇది ఖురాన్లోనూ బైబిల్లోనూ మాట ఉంది, అది కుర్బానీ ఇవ్వాలంటే అది చాలా బంగారపు ఛాయ కలిగినది ఉండవలయును అనేటువంటిది ఒకటి ఉంది. ఇది బంగారపు ఛాయలో ఉంది కాబట్టి ఇది లోనకి వెళ్ళేది బాబు. ఒంటి గంట అయినా లేదు, రెండైనా లేదు, ఆ తర్వాత పన్నెండు గంటలకే మరి వీళ్ళిద్దరు పాపం బోర్లు వేసుకుని దొడ్డే గుమ్మాలో కూర్చునేవాడు. సాహిబ్ గారు పళ్ళు కుట్టుకుంటా బయటకు వచ్చేవాడు. భయ్య గారు, బాబయ్య గారు, బాబాయ్య గారు అండి మా బసవన్న ఏడండి బాబో అని అడిగితే, ఇంకెక్కడ బసవన్నదే, నీకు బసవన్కి డివిజన్లు వేసి తిప్పేశాం, కావాలంటే నీకు పలావ్ పెడతాం తినిపో, లేకపోతే నీకు పీకా కోసి దాంట్లో వేసాడు. ఆ తేడాన్ని చెప్పాడు మహమ్మద్ అలీ జిన్నా గారు. అక్కడ మహమ్మద్ అలీ జిన్నా గారు ఏం చెప్పాడంటే తేడాన్ని చెప్పాడు. అంటే ఏంటంటే పాపం చెప్పడం ఆయనకు అలా చేతనైంది అంతే. ఏమండి, చెప్పడం ఆయనకు అలా చేతనైంది అంతే. మరి ఇంకేం చేస్తాం? అందుకని మేము ఈ దేశంలో ఉండాలి అంటే ఈ దేశంలో ఉన్న ప్రజలు అందరూ కూడా ఇస్లాంని స్వీకరించాలి. ఇస్లాంని స్వీకరిస్తే ఈ దేశంలో ఉంటాము, లేకపోతే మేము వేరే ఇస్లామియా సామ్రాజ్యాన్ని స్థాపించుకుంటాము. బ్రిటిష్ వారు అన్నారు, తప్పనిసరిగా ఆలోచన చేద్దాం మహమ్మద్ అలీ జిన్నా గారు అన్నారు. వెంటనే బయలుదేరిపోయి మహమ్మద్ అలీ జిన్నా గారు బయలుదేరిపోయి వచ్చేసారు. మొత్తం ఉన్నటువంటి అంబేద్కర్ మీకేం కావాలో చెప్పండి అని అడిగారు. అంబేద్కర్ విషయం, అంబేద్కర్ మాట, అంబేద్కర్ నోటి వెంట వచ్చేటువంటి ఒక్కొక్క మాట ఒక్కొక్క వజ్రాయుధం.
వృధా అయిన మాట ఒక్క పదము కూడా అంబేద్కర్ నోటి వెంట వచ్చేది కాదు. అంబేద్కర్ మాట్లాడిన తర్వాత వేరే వ్యక్తి వచ్చి మాట్లాడడానికి అక్కడ అవకాశమే ఉండేది కాదు. అంబేద్కర్ ఆలోచించాడు సమస్యల్ని ఎలాగా అంటే, ఈ దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈ దేశం నుంచి ఉన్నటువంటి బ్రిటిష్ వారిని తరిమి కొట్టడం కోసం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులంతా ఒకటే అని చెప్పేసని ఏకధాటిగా ముక్త కంఠంతో మరి ఉన్నటువంటి బ్రిటిష్ వారిని తరిమి కొట్టడం కోసం అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బాల గంగాధర తిలక్, అల్లూరి సీతారామరాజు, ఎందరో మహానీయులు చిరునవ్వులతో ఉరి కంబాలెక్కినటువంటి వాళ్ళు, ఎంతో మంది ప్రాణాలు విడిచినటువంటి వాళ్ళు ఈ భరతమాత యొక్క బానిస సంకెళ్లను త్రెంచడం కోసం ఇంత కష్టపడుతుంటే ఇంతమంది మహానీయులు దేశ స్వాతంత్ర్యం కోసం. అడిగో మహమ్మద్ అలీ జిన్నా ముస్లింలను తీసుకుని వెళ్ళి వేరే రాజ్యం పెడతాడా? ముస్లింలు తీసుకెళ్లి వేరే రాజ్యం పెడతాడా మహమ్మద్ అలీ జిన్నా? ఇదిగో అంబేద్కర్ దళితులను తీసుకుని వెళ్ళి వేరే రాజ్యం పెడతాడా? కానీ అంబేద్కర్ గారు ఆ యొక్క ఆలోచనలతో ఆయన ఆలోచించలేదు. ఈ దేశ సమైక్యతను కాపాడాలి అనుకున్నాడు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సమన్వయం చేయాలనుకున్నాడు అంబేద్కర్ గారు. అది ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ దేశంలో కులం పోవాలనుకున్నాడు అంబేద్కర్ గారు. అది ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ దేశంలో కులం పోవాలి అంటే ఏం చెయ్యాలి అని అడిగితే ఆయన రాసినటువంటి అనేకమైన గ్రంథాలు ఉన్నాయి. వాటిని